మ్యాజిషియన్ గా మొదలుపెట్టి కమేడియన్ గా, హీరోగా, యాంకర్ గా కెరియర్ లో ఫుల్ బిజీ అయిపోయాడు SudigaliSudheer. జబర్దస్త్ కామెడీ షో ద్వారా పరిచయమై తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. బుల్లితెరపై రష్మి సుధీర్ జోడీకి వచ్చిన క్రేజ్ కూడా అంతా ఇంతా కాదు. సినిమాల కోసం బుల్లితెరకి కాస్త బ్రేక్ ఇచ్చినా మళ్ళీ ఇప్పుడు వరుస షోలతో ఆడియన్స్ ని అలరిస్తున్నాడు సుధీర్. ప్రస్తుతం డ్రామా జూనియర్స్, ఫ్యామిలీ స్టార్ షోలతో పాటు ఆహా ఓటీటీలో సర్కార్ సీజన్ 5 షోని హోస్ట్ చేస్తున్నాడు. ఈ షో లేటెస్ట్ ఎపిసోడ్ ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ ఎపిసోడ్ ఆడియన్స్ ని నవ్వులు పూయిస్తుంది. సీరియల్ హీరోయిన్ KavyaSri, కృతిక, దీపికా గంగరాజు, భావన లాస్య ఈ ఎపిసోడ్ లో పార్టిసిపేట్ చేశారు. వీరంతా కలిసి సుధీర్ ని ఒక ఆట ఆడుకున్నారు. ముఖ్యంగా దీపిక అయితే సుధీర్ ని మరోసారి తన పంచులు, డాన్సులతో అల్లాడిచ్చేసింది. ఇక ఎప్పుడు పెద్దగా మాట్లాడిన KavyaSri కూడా సుధీర్ పై పంచులు వేసింది. వచ్చే రాగానే సుధీర్ తో అదిరిపోయేలా డాన్స్ చేసింది కావ్య. ఆ తర్వాత భావన లాస్య రాగానే సుధీర్ ఒక క్వశ్చన్ అడిగాడు. అమ్మాయిల్ని పడేయడం ఎలాగో కొన్ని టిప్స్ ఇస్తారా అంటూ సుధీర్ అడిగాడు. అదేంటి మీకు టిప్స్ కావాలా, మీరు ఏం చేయకుండానే అమ్మాయిలు మీకోసం పడి చేస్తాం, ప్రాణాలు ఇస్తాం, బ్లడ్ ఇస్తాం సుధీర్ కోసం అంటున్నారా అని లాస్య కామెడీ చేసింది. దీనికి వాళ్ళు ఎవరో బ్లడ్ ఇస్తా అంటున్నారు, నేనైతే కిడ్నీ కూడా ఇవ్వడానికి రెడీ అంటూ మధ్యలో కౌంటర్ వేసింది దీపిక. సరే అవన్నీ ఎందుకులేండి, మీరు అబ్బాయిలకి టిప్స్ ఇవ్వాలంటే ఏం ఇస్తారు చెప్పండి అంటూ సుధీర్ మళ్ళీ అడిగాడు. దీంతో ఏమీ లేదు, ఏదైనా ముఖం మీదే ఉన్నది ఉన్నట్లు చెప్పాలి, అప్పుడు ఈజీగా పడిపోతారు అమ్మాయిలు అని లాస్య సలహా ఇచ్చింది. దీనికి చూడడం వరకు ఓకే, కానీ మాట్లాడడం అంటే ఏం మాట్లాడతామని సుధీర్ అడిగాడు. దీంతో ఫీలింగ్స్ జెన్యూన్ గా ఎక్స్ప్రెస్ చేసే అమ్మాయిలకి పడిపోతారని లాస్య చెప్పింది. అవునా, నా ఫీలింగ్స్ జెన్యూన్ గా ఎక్స్ప్రెస్ చేస్తే అంటూ సుధీర్ సాగదీశాడు. దీంతో వెంటనే ఆయన ఫీలింగ్స్ చెప్తే అమ్మాయిలు పడిపోరు, పారిపోతారు అంటూ పంచి వేసేసింది కావ్య. ఈ మాటకి సుధీర్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ మామూలుగా లేదు. ఇలా ఈ ఎపిసోడ్ మొత్తం సందడి సందడిగా సాగింది.